తీయకుండా ఇంకోటి మమ్మల్ని కూడా తీసుకొని ఇవ్వకుండా చిన్న గ్యాప్ కూడా ఇవ్వకుండా మొత్తం కూల్ చేసి మా బుక్స్ అన్నీ ఇంకో రోడ్లో పాలేనాయి ఈరోజు ఎగ్జామ్ ఉంది టీచర్లు కాల్ చేస్తారు ఎగ్జామ్కి రాలేదంటే ఇట్లా చెప్పుకోలేని పరిస్థితి మాది అట్లా బుక్స్లు పడేసి బుక్స్తో ఏం ఎట్లా చదువుకోవాలో ఇటంగా తెలుసలేదు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు బుక్స్ రావు ఇంకా బుక్స్ అన్నీ వాళ్ళకి స్కూల్లో ఉండరు కదా స్టూడెంట్స్ స్టాక్స్ అవన్నీ అయిపోయినాయి స్టూడెంట్స్ వాళ్ళకి ఇచ్చేసారు అన్నీ మాకు మాకు ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఉండవు బుక్స్ మాకు మాకు మా కూలగొట్టిన ప్రాపర్టీ అంతా తిరిగి ఇవ్వాలి మాకు మా బుక్స్ మా ఇల్లు మా అన్నీ తిరిగి ఇవ్వాలి ఏవేవైతే ధ్వంసం చేసారో మాకు న్యాయం చేయాలి చేయాలి ఇవన్నీ ఏవేవైతే కూలగొట్టిరో వాటికన్నిటికీ జరిమానా కట్టాలి ఇది నేను అడుగుతున్నా నా నుంచి నా బుక్స్ కూడా అక్కడనే వడిపోయని ఆ నీ బుక్స్ నా బుక్స్ అస్సలు అక్కడనే వడిపోయని అందరి బుక్స్ ఫ్యామిలీ మొత్తం బుక్స్ అక్కడనే ఉన్నాయి తీసుకోలేదు అప్పుడు బుక్స్ ఆపేసి ఇంకా ఎల్కేజీ స్కూల్ పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నారా మీరు ఇక్కడనే ఉన్నాం బుక్స్ తీసుకుంటాం మా మాకు కావాల్సిన బుక్స్ అన్న తీసుకుంటాం అంటే ఆ పోలీసు వాళ్ళు అందరు ఉండి చేయి పట్టుకొని ఇంకా అసలు బుక్స్ కూడా తీయనియట్లేరు మాకు అందరు పట్టుకున్నారు ఇంకా బుక్స్ అన్న తెచ్చుకుంటాం మాకు బ్యాగ్ బ్యాగ్ కూడా తీయనియట్లేరు ఈ రోజు మాకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి ఆ ఎగ్జామ్స్ కూడా రాయలే మేము ఇంకా ఇప్పుడు ఇక్కడ నైన్త్ క్లాస్ నేను ఇప్పుడు ఫోర్ మంత్స్ లో నాకు టెన్త్ కూడా స్టార్ట్ అయిపోయింది ఆ బుక్స్ కూడా తీసుకుంటాం అంటే బుక్స్ కూడా తీనిలేరు వాళ్ళు బుక్స్ కూడా ఇంకా అయిపోయినాయి స్కూల్కి వెళ్తున్నాను నేను ఎయిత్ క్లాస్ న్యూ టెన్ హై స్కూల్ వివీనగర్ బుక్స్ తీసుకుంటాం అంటే విటంగా గ్యాప్ ఇవ్వకుండా మమ్మల్ని పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజేసి మా బుక్స్ అన్ని బయట బయట తీయకుండా ఇంకోటి మమ్మల్ని కూడా తీసుకొని ఇవ్వకుండా చిన్న గ్యాప్ కూడా ఇవ్వకుండా మొత్తం కూల్ చేసి మా బుక్స్ అన్ని ఇంకో రోడ్లో పాలైనయి ఈరోజు ఎగ్జామ్ ఉంది టీచర్లు కాల్ చేస్తారు ఎగ్జామ్కి రాలేదంటే ఇట్లా చెప్పుకోలేని పరిస్థితి మాది అట్లా బుక్స్లు పడేసి బుక్స్తో ఏం ఎట్లా చదువుకోలోకి తెలుస్తలేదు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు బుక్స్ రావు ఇంకా బుక్స్ అన్నీ వాళ్ళకి స్కూల్లో ఉండరు కదా స్టూడెంట్స్ స్టాక్స్ అవన్నీ అయిపోయినాయి స్టూడెంట్స్ వాళ్ళకి ఇచ్చేసరన్నీ మాకు మాకు ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఉండో బుక్స్ ఏం మాకు మా కూలగొట్టిన ప్రాపర్టీ అంతా తిరిగి ఇవ్వాలి మాకు మా బుక్స్ మా ఇల్లు మా అన్నీ తిరిగి అవ్వాలి ఏవేవైతే ధ్వంసం చేసారో మాకు న్యాయం చేయాలి ఇవన్నీ ఏవేవైతే కూలగొట్టిరో వాటికన్నిటికీ జరిమానా కట్టాలి ఇది నేను అడుగుతున్నా నా నుంచి నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయింది ఆహ బుక్స్ నా బుక్స్ అందరి బుక్స్ ఫ్యామిలీ మొత్తం బుక్స్ అక్కనే ఉన్నాయి నువ్వు అప్పుడు కులేటూ తీసుకునేలేరా బుక్స్ ఆహా తో బేసిషిస్ ఆపేసి అందరు అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఏ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ 92478 For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.